ఈరోజు మీరు చూడబోయే రహస్యం ఏమిటంటే, మీ ఇంట్లో బీరువా దగ్గర కేవలం ఈ ఒక్క చిన్న పరిహారం చేస్తే చాలు, ఇక మీదట మీరు కోరినా కోరకపోయినా డబ్బు మీ వైపు పరిగెత్తుకుంటూ వస్తుంది. అప్పుల బాధలు పోయి మీ చేతుల్లో కోట్లు చేరటం ఖాయం. ఈరోజు మీరు వినబోయేది వందల ఏళ్లుగా రాజులు, ధనవంతులు రహస్యంగా పాటించిన ధనాకర్షణ సూత్రమనే చెప్పాలి. మరి ఆలస్యం ఎందుకు, ఇక మొదలు పెడతామా? ఏమీ లేదండి, మీ ఇంట్లో బీరువా దగ్గర ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఇక జీవితం మారిపోయి వద్దన్న డబ్బే డబ్బు, మీరు కోటీశ్వరులు అవ్వటం ఖచ్చితంగా ఖాయం అని పండితులు అంటున్నారు. ఇది ఒక చిన్న రహస్యం, కానీ కోట్ల రూపాయలకి తాళం చెవే అని చెప్పాలి. మీ ఇంట్లోనే మీ కళ్ళ ముందే బీరువా దగ్గర ఒక చిన్న పని చేస్తే చాలు, మీ అదృష్టం మీ అదృష్టం ఎలా వస్తుందో మీరు ఊహించలేరు. ఇది ఏదో ఒక పాత మాట కాదు. వందల సంవత్సరాలుగా రాజులు, వ్యాపారవేత్తలు, సంపన్న కుటుంబాలు రహస్యంగా పాటించే చిట్కా అనే చెప్పాలి. మన జీవితంలో డబ్బు రావటం కష్టమేమి కాదు, కానీ డబ్బు నిలవటం కష్టం. ఎందుకంటే మన ఇంట్లో ఉండే కొన్ని వస్తువుల దశలు, దిశలు, అలవాట్లు మన ధనాన్ని నెమ్మదిగా లాగేస్తుంటాయి. కానీ ఒక్కసారి ఈ చిన్న పరిహారం చేస్తే మీ ఇంటి శక్తి, బీరువా దిశ, అక్కడ నిల్వ ఉండే ఆర్థిక శక్తి అన్నీ ఒక్కసారిగా మేల్కొని మీరు వద్దన్న డబ్బే డబ్బు వస్తుంది. అంతేకాదు, ఇది మీరు రేపే మొదలు పెట్టవచ్చు. ఏ పూజలకి చేయాల్సిన అవసరం లేదు, ఏ పెద్ద ఖర్చులు అవసరం లేదు. ఏ కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఏమిటంటేనండి, మీ ఇంట్లో ఉన్న బీరువా పెట్టే స్థలం దగ్గర ఒక చిన్న పని చేస్తే చాలు, విశ్వంలోని ఆర్థిక శక్తులన్నీ మీ వైపు కదలటం మొదలు పెడతాయనే చెప్పాలి. మొదట చిన్న మొత్తాలు, తర్వాత పెద్ద మొత్తాలు, చివరికి కోట్లలో లెక్కించే సంపద అనే చెప్పాలి. ఇదో సాధారణ పరిహారం కాదు, ఒక అంధవిశ్వాసం కాదు. ఇది శాస్త్రం ప్లస్ శక్తి ప్లస్ విశ్వాసం కలిసిన రహస్య పరిహారం. మన పూర్వీకులు దీన్ని ధనాకర్షణ సూత్రం అని కూడా పిలిచేవారు. వారు బంగారు నాణ్యాలు, వెండి వస్తువులు, ఖజానా తాళాలన్నీ బీరువా దగ్గర ఇలాగే ఉంచేవారు. ఎందుకు? ఎందుకంటే ఆ స్థలం నుంచి ధనం పెరుగుతుందని వారికి తెలుసు. జీవితం ఒక్క రాత్రిలో మారిపోతుంది. ఈ పని మొదలుపెట్టిన పదకొండు రోజుల్లోపే మీకు ఫలితం కనపడుతుంది. మొదట అప్పులు తగ్గటం మొదలవుతాయి, తర్వాత కొత్తగా డబ్బు వచ్చే మార్గాలు తెరుచుకుంటాయి. ఆ తర్వాత మీరు విన్న చూసి ఆశ్చర్యపోయే ఆఫర్లు, అవకాశాలు మీ దగ్గరికి వచ్చేస్తాయని చెప్పాలి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. ఏమిటంటేనండి, ఈ వీడియోలో ఈ ప్రత్యేక రీతిలో ఈ వస్తువుని కనుక మీరు బీరువా దగ్గర పెడితే కనుక ఒక సాధారణమైన వస్తువే అది. అది ఒక మనీ మ్యాగ్నెటే అవుతుంది. మీ ఇంట్లో ఎన్ని సంవత్సరాలుగా డబ్బు నిలవకుండా పోతుందో ఆ సమస్య అనేది ఒక్క రాత్రితో తుడిచిపెట్టుకుపోతుందనే చెప్పాలి. ఇక మీదట మీరు కోటీశ్వరులు కావటం ఖాయం. ఒక్కసారి ఈ పద్ధతి మొదలు పెడితే మీరు ఇక ఆపలేరు. ఎందుకంటే ఫలితాలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. మీ ఖాతాల్లో జీరోలు పెరుగుతూ ఉంటే, మీ బీరువాలో నోట్లు బంగారం పేరుకుపోతూ ఉంటే మీరు అనుకునేవారు, ఇది నేను ముందే ఎందుకు చేయలేదు అని. అంటే ఒక్కొక్క ఖాతాలోనండి ఒక్కొక్క సంఖ్య పక్కన జీరోలు ఒక వంద రూపాయలు వేసారనుకోండి, దాని పక్కన జీరోలు పెరిగితే ఎంత అవుతాయి? కోట్లు కూడా అయిపోతాయి. ఈ రహస్యాన్ని అందరికీ చెప్పకండి, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి పనికిరాదు. ఇది మీరు నిజంగా ఆచరించాలనుకుంటే విశ్వాసంతో చేయాలనుకునే వారికి మాత్రమే ఫలిస్తుంది. రేపు ఉదయం లేదా రాత్రికే మొదలు పెట్టండి. మీ జీవితంలో డబ్బు, అదృష్టం, అవకాశాలు ఒక్కసారిగా ఎలా వెల్లువెత్తుతాయో మీరు స్వయంగా చూస్తారు. ఇక మీదట మీరు డబ్బు కావాలి అనుకోరు, ఎందుకంటే డబ్బే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. కొద్దిగా ఏమీ లేదండి, బీరువా కింద ఉప్పుతో ఇలా చేశారే అంటే చాలు, lakshmi devi మీ బీరువాని తలుపులు పట్టనంతగా డబ్బుతో నింపేస్తుంది అని పండితులు అంటున్నారు. ప్రతి ఒక్కరికి ఏంటంటే ఆశ, డబ్బు అనేది కావాలి, ఎవరికైనా అవసరమే. ఇంత ఉంటే సరిపోతుంది, ఇంత అవసరం లేదు అని ఎవ్వరు కూడా అనుకోరు. ఎంత డబ్బు వచ్చినా అందరికీ కావాలనే అనిపిస్తుంది. దానికి ఒక లిమిట్ అనేదే ఉండదు, ఒక అన్లిమిట్ అనే చెప్పాలి డబ్బు అనేది. కాబట్టి డబ్బు కోసం ఎవరైతే కష్టపడుతున్నారో లేదా డబ్బు బాగానే ఉన్నా కూడా ఎవరైనా సరే కదండి, డబ్బు కావాలా అంటే కావాలి అంటారు కానీ వద్దని ఎవరు అనరు కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఏం చేస్తారు, బీరువా దగ్గర మీరు ఇది పెడితే చాలు, మీ ఇల్లు బీరువా అంతా డబ్బుతో నిండిపోతుంది అని పండితులు అంటున్నారు. ఈ రకంగా చేయటం వల్ల ఏంటంటేనండి, ఎవరికైనా సరే ఆర్థిక సమస్యలు అనేవి కంప్లీట్గా తొలగిపోతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు మకుటం లేని మహారాజులు అవుతారు. మీకు ధనం నాలుగు వైపుల నుంచి అయితే దూసుకు వస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఒక్కొక్కరు చాలా బాధపడుతూ ఉంటారు. ఏ పని చేసినా కూడా మాకు అస్సలు కుదరట్లేదండి, డబ్బు అనేది చేతిలో నిలవట్లేదు, డబ్బు అనేది మాకు ఆకర్షింపబడట్లేదు, మేము డబ్బుని ఎందుకలా అవుతుంది అని బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వారు కూడా ఇది బాగా చక్కగా యూజ్ చేసుకున్నారనుకోండి, మీకు ఇంకా తిరుగు ఉండదు, మీరు అపర కుబేరులు అయి తీరుతారు అని కూడా పండితులు అంటున్నారు. మన ఇంట్లో బీరువా అనేదండి ఒక విశిష్టమైన స్థానాన్ని కలిగి ఉండాలి. అలాగే బీరువా అనేది కూడా మనకి ఎంతో ప్రత్యేకమైనది, మనకి ఎంతో ప్రాధాన్యతతో కూడిందనే చెప్పాలి. ఎందుకంటే మనం ఈ బీరువాలోనే డబ్బులు అనేవి దాచుకుంటూ ఉంటాం. అలాగే సొమ్ములు, ముఖ్యమైన ఫైల్స్ అలాంటివన్నీ కూడా మనం బీరువాలలోనే పెట్టుకుంటూ ఉంటాం. కాబట్టి మనకి ఏదన్నా చెయ్యాలి అనుకుంటే అంటేనండి, బాగా ఎక్కువగా డబ్బు రావాలి అంటే కనుక మీరు రేపు ఈ బీరువా కింద ఇది పెడితే చాలు, మీరు అపర కుబేరులు అయి తీరుతారు అని కూడా పండితులు అంటున్నారు. ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుందనే చెప్పాలి. ఇది ఒక పవర్ఫుల్ పరిహారం అనే చెప్పవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. అయితే ఈ బీరువా అనే దాంట్లోనే మనం డబ్బు అది ఎక్కువగా పెట్టుకుంటుంటాం. కాకపోతే ఈ బీరువా అనేది డబ్బుని ఆకర్షించేటట్టుగా మనం ఏర్పాటు చేసుకోవాలి. అలా లేకుండా కనుక మనం డబ్బును సంపాదించి బీరువాలో పెట్టుకున్న ఆ డబ్బు అనేది బీరువాలో ఉండదన్నమాట, నిలవదు, ఖర్చు అయిపోతూనే ఉంటుందని కూడా చెప్పాలి. అందుకనేనండి ఈ బీరువా దగ్గర కొన్ని కొన్ని పరిహారాలు అనేవి అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటేనే మంచిది అని కూడా పండితులు అంటున్నారు. ఏం చేయాలంటేనండి, బీరువాలో మనం డబ్బులు సొమ్ములు అన్నీ దాచుకుంటుంటాం కాబట్టి అందులో మనం లక్ష్మీ గవ్వలని దొరుకుతాయి. అవి తీసుకువచ్చి మనం తీసుకొని వచ్చాక ఆ గవ్వల్ని శుభ్రంగా చేసుకోనండి. వాటిని ఒకరోజు పూజలో పెట్టి పూజ చేసుకున్న తర్వాత ఒక ఎర్రటి వస్త్రం లేదా ఒక పసుపు వస్త్రమైనా సరిపోతుందండి. అందులో ఒక దాంట్లో అన్నమాట పెట్టేసుకొని దాంతోపాటు ఒక మూడు యాలకులు కూడా వేసి పెట్టారే అనుకోండి. ఇంత గంధం చెక్క ఉన్నదనుకోండి, చిన్నది మార్కెట్లో దొరుకుతాయి, అది కూడా వేసి చక్కగా మూట కట్టేసి బీరువాలో పెట్టుకుంటే మీకు ఇక డబ్బుకి ఎటువంటి లోటు ఉండదనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. lakshmi devi యంత్రం దొరుకుతుందండి. అది తీసుకొని వచ్చి మీరు చక్కగా పూజ చేసుకొని పసుపు కుంకాలు బొట్లు గంధం అన్నీ పెట్టుకొని ఆ యంత్రాన్ని కనుక మీరు తీసుకెళ్ళి మీ లాకర్లో పెట్టుకున్నారే అనుకోండి, ఇక మిమ్మల్ని ఆపుడు ఎవరి తరం కాదు. ఆ డబ్బు మీరు ఎటు పోతున్నా మీ వెనకే వస్తుంది, మీ బీరువాలోకే వచ్చి తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ప్రతి శుక్రవారం అండి ఆ యంత్రాన్ని తీసి చక్కగా మీరు శుద్ధి చేసేసి మళ్ళీ మంత్రాలు చదివి లక్ష్మీదేవి స్తోత్రాలు అవి చదివి మళ్ళీ బీరువాలో పెట్టుకుంటే సరిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే బీరువాలో డబ్బు మనకి ఎప్పుడు ఖర్చు కాకుండా చక్కగా ఇంకా మనం పెడుతున్న కొద్దీ అందులో డబ్బు అనేది బాగా ఎక్కువ అవుతూ ఉండాలి. అంటే ఊటబాయిలో నీరు ఎలా ఊరుతుందో మన అల్మార్లో కూడా డబ్బు అనేది అలా ఊరిపోతూ ఎక్కువ ఎక్కువ అవుతూ ఉండాలి రోజు రోజుకి. అంటే కనుక మనం ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే ఒక బౌల్ తీసుకొని, అది గాజు బౌల్ అయినా పర్వాలేదండి, లేదా మట్టి పాత్ర అయినా పర్వాలేదు, అందులో కల్లుప్పు వేసి అలా పెట్టుకున్న దాంట్లో ఏం చేస్తారంటేనండి, మీరు ముందు ఎప్పుడైనా మీ జీతం వచ్చినప్పుడు కానీ, మీరు బిజినెస్ చేసేవారైతే రాత్రిళ్ళు ఇంటికి వచ్చేస్తారు కదండి, ఇంకా బిజినెస్ అంతా అయిపోయిందని వచ్చేసాక ఆ డబ్బుల్ని తీసి చక్కగా ఒక కవర్లో పెట్టి పెట్టండి. ఎందుకంటే డైరెక్ట్గా అందులోనే ఉప్పులో పెట్టేస్తే ఆ ఉప్పు అనేది పట్టేసి మళ్ళీ నోట్లు పాడవుతాయి కనుక ఒక కవర్ లాంటి దాంట్లో పెట్టి చక్కగా ఉప్పు పాత్రలో కాసేపు ఉంచేసేయండి. ఉంచేసిన తర్వాత ఏం చేస్తారు, తీసి మళ్ళీ అల్మార్లో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు డబ్బు అనేది రెట్టింపు అవుతుంది. మీకున్న వృధా ఖర్చులన్నీ కూడా తగ్గిపోతాయి. నాలుగు వైపుల నుంచి మీకు లాభాలు అనేవి కనపడతాయి. ఇంకా ఖర్చులు అనేవి అస్సలు కనపడవు. మీరు సపోజ్ ఒక ఇరవై రూపాయలు ఖర్చు పెట్టారనుకోండి, మీకు ఒక రెండు వందల రూపాయలు అనేవి కూడా రావచ్చు ఈ విధంగా చేశారే అంటే అని పండితులు అంటున్నారు. ఉద్యోగస్తులైతేనండి మీకు మొదటి రోజు అంటే ఫస్ట్కి జీతం రాగానే ఇలా చేసినా సరిపోతుందనే చెప్పాలి. ఇలా చేయటం వల్ల ఏమిటంటే డబ్బు అనేది విపరీతంగా ఆకర్షించబడుతుంది. అంతేకాదు lakshmi devi మీ ఇంట్లో తిష్టం వేసుకుని మరి కూర్చుంటుంది అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా అండి బీరువా పైన ఎప్పుడు కూడా రెండు ఏనుగు బొమ్మల్ని ఉంచాలి అని కూడా పండితులు అంటున్నారు. బీరువా పైనండి చాలా మటుకు మనం చూసుకొని ఎప్పుడు కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే చాలామంది బీరువా ఎత్తుగా ఉంటుంది కాబట్టి వదిలేస్తూ ఉంటారు. దాని మీద ఏవో ఒక సామాన్లు పనికిరాని కానీ లేదా పనికొచ్చే ఏమన్నా సుట్ కేసులు అలాంటివి పెడుతూ ఉంటారు కదండి. అలా పెట్టుకున్నా సరేనండి, కొంచెం తీసి శుభ్రంగా దులిపి పెట్టుకోండి. వాటి మీద బూజులు చెత్త అలా అశుభ్రంగా ఉండకూడదనమాట. అలా ఉంటే లోపల బీరువా అంటే ఏమిటండి, lakshmi devi కదా లోపల ఉండేది. అలా ఆమె పైన అలాంటి మనం పెడితే అసలు ఇంకా lakshmi devi ఎలా నివసిస్తుంది చెప్పండి అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు బీరువాని ఎప్పుడు కూడా అండి క్లీన్గా ఉంచుకోండి. అంతేకాకుండా గోడకి దగ్గరికి పెడతాం కదండి బీరువాని, పెట్టినప్పుడు ఏం చేస్తారంటే చాలామంది కూడా బీరువా వెనుక వదిలేస్తూ ఉంటారు. ఇక దానికి మొత్తం బూజులు పట్టుకొని లేకపోతే ఇంకా ఏవో ఒక పాత పేపర్లు కానీ కవర్స్ కానీ అలాంటివి ఉంటాయి కదండి, అవన్నీ కూడా సందుంది కదా అని ఆ సందులో దోపేసి పెట్టేస్తూ ఉంటారనమాట గోడకి బీరువాకి మధ్యలో. అలాంటి పొరపాట్లు అస్సలు చేయకండి అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే అలా చేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి వస్తుంది, lakshmi devi అనేది బయటికి వెళ్ళిపోతుంది, ఇంకా పాజిటివ్ ఎనర్జీ అనేది కూడా ఉండదు. కాబట్టి మీరు ఇక నుంచి ఈ జాగ్రత్తలు తీసుకోండి. బీరువా వెనుక కూడా శుభ్రంగా ఉంచుకోండి. అంతేకాదు బీరువా పైన కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. దాంతోపాటండి బీరువా లోపల కూడా చాలామంది అశ్రద్ధగా వదిలేస్తూ ఉంటారు. బట్టలు ఎలా పడితే అలా పెట్టేసి. కొంతమంది ఏం చేస్తారంటే ఫంక్షన్లకి వాటికి వీటికి వెళ్ళొస్తారు బట్టలు వేసుకొని, కొత్త బట్టలు వెళ్ళి వచ్చాక ఆ ఏముందిలే ఏం చేసామని అక్కడ తినే కదా వచ్చిందని చెప్పి ఆ బట్టల్ని తీసి అలాగే బీరువాలో పెడుతూ ఉంటారు. అలా వేసుకొని విప్పిన బట్టలనండి ఉతకకుండా మళ్ళీ అలా బీరువాలో ఎప్పుడు కూడా పెట్టుకోకండి. ఒకవేళ మీకు ఉతికే ఉద్దేశం లేకపోతే వాటిని మీరు ఒక బ్యాగ్లోనో ఏదన్నా పెట్టుకొని దాంట్లో పెట్టుకోండి. అంతేకాని మళ్ళీ వాటిని తీసుకెళ్ళి మీరు బీరువాలో పెట్టేసి మళ్ళీ దాన్ని తీసేసుకోవటం, అలా ఏమవుతుంది, కాసేపు వేసుకొని విప్పటం వల్ల ఆ స్ప్రేలు కొట్టుకున్నా కూడా చెమట అనేది పట్టి ఆ వాసన అయితే వస్తుంది కదండి. ఆ వాసన ఈ వాసన అంతా కలిపి అల్మార్లో ఒకలాంటి వాసన అనేది మొదలవుతుంది. ఇక అక్కడ lakshmi devi నివాసం ఏం చేస్తుంది చెప్పండి, ఆమె అందులో ఉండలేరు లక్ష్మీమాత. కాబట్టి మీరు ఇంకొకసారి ఇలాంటి పొరపాట్లు అస్సలు చేయకండి. మీరు వేసుకొని ఇప్పిన బట్టల్ని ఉతికే వరకు మళ్ళీ బీరువాలో అస్సలు పెట్టకండి అని పండితులు చెప్తున్నారు. చాలామంది ఏంటంటేనండి కొత్త ఈ సాక్సులు అవి ఇవి ఉతికినాం కదా అని బీరువాలో పెడుతూ ఉంటారు.
అలాంటివి కూడా అస్సలు పెట్టకూడదండి. సాక్స్ అట్లాంటి పిల్లలు అవి ఎక్కడ పడితే అక్కడ పోతాయని చెప్పేసి ఆ బీరువాల మూలకలా అలా తగిలిచ్చేస్తూ ఉంటారు. అలాంటివి కూడా అస్సలు పెట్టకూడదు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే అలా పెట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. సాక్స్ అంటే మనం కాళ్ళకు వేసుకునే వాటిని తీసుకెళ్ళి మళ్ళీ మనం అల్మార్లో పెట్టామనుకోండి, ఎలా ఉంటుంది చెప్పండి? అక్కడ మనం డబ్బు దాచుకునేది ఎంతో పవిత్రమైన స్థలం అనే చెప్పాలి అల్మార్ అంటే. అలాంటి అల్మార్లో మనం సాక్స్లని కొంతమంది ఆడవారు ఏం చేస్తారంటే ఎక్కడ పడితే అక్కడ ఏం వెతుకుతాంలే అని చెప్పేసి ఇంకా కొన్ని కొన్ని వస్తువుల్ని కూడా అందులోనే పెడుతూ ఉంటారనమాట. నెలకి ప-, పనికి వచ్చే అలాంటివి కూడా అస్సలు పెట్టకండి. ఎందుకంటే అవన్నీ కూడా మీ ఇంట్లో ఏంటంటే మీ బీరువాలో డబ్బు అనేది నిలవకుండా చేస్తుంది. ఆ డబ్బుతో పాటు మనం బంగారం పెట్టుకుంటాం, ముఖ్యమైన పత్రాలన్నీ పెట్టుకుంటాం, అవన్నీ కూడా అండి బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లతో. కాబట్టి మీరు ఇలాంటి పొరపాట్లు అస్సలు చేయకండి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, చాలామంది బీరువా తలుపులకి వారికి నచ్చిన స్టిక్కర్స్ అన్నీ తెచ్చి అతికిస్తూ ఉంటారు. పిల్లలు కొంతమంది అయితే చెప్పినా వినకుండా రకరకాల జంతువుల బొమ్మలు తీసుకొచ్చి అతికిస్తూ ఉంటారు, ఏమిటేమిటో అతికిస్తుంటారు. అలాంటివి అస్సలు అతికించవద్దండి. కావాలంటే lakshmi devi, వెంకటేశ్వర స్వామి ఇలా దేవుడి అతికించుకుంటే మంచిదే స్టిక్కర్స్ అనేవి బీరువా వాటి మీద. కానీ ఇలా రకరకాల స్టిక్కర్స్ని సినిమా వాళ్ళ వీళ్ళ వాళ్ళవి తీసుకొచ్చి అతికిస్తుంటారు. అలా అస్సలు అతికించవద్దండి. అంతేకాదు, బీరువా తలుపులపై ఎప్పుడే కానండి స్వస్తిక్ గుర్తు అనేది వేసుకుంటే చాలా మంచిది. చక్కగా గంధం తీసుకొని స్వస్తిక్ గుర్తు వేసి పసు దాన్ని పైన కుంకుమతో వేసేయండి. లేదండి మాకు బీరువా మీద అలా ఇష్టం ఉండదు అనుకుంటే కనుక మీరు లోపల బీరువా లోపల లాకర్ తలుపు ఉంటుంది కదండి, లాకర్ డోర్ మీదైనా ఒక ప చిన్నగా వేసుకోండి. అప్పుడు lakshmi devi మిమ్మల్ని తొందరగా కటాక్షిస్తుంది అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఈ విధంగా చేయటం వల్ల మీ బీరువాలో ధనం అనేది ఎప్పుడు నిండుగా ఉంటుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మనం సొమ్ములు కానీ ఈ విలువైన వస్తువులు, డబ్బులు ఇవి పెట్టుకునే అల్మార్లలోనండి మర్చిపోయి కూడా పాత బట్టలు బాగా ఎలిసిపోయినాయి కానీ చిరిగిపోయినాయి కానీ అస్సలు పెట్టకండి. ఎందుకంటే అది నెగిటివ్ ఎనర్జీకి కారణమవుతుంది, మీకు lakshmi devi యొక్క కృపని తీసేస్తుందనే చెప్పాలి ఇలాంటివి పెట్టడం వల్ల. కాబట్టి ఇటువంటి విషయాల్లో కూడా జాగ్రత్త తీసుకుంటే మంచిది అని పండితులు అంటున్నారు. ఏమి లేదండి, ఇవన్నీ చిన్న చిన్నయే మనం పాటించుకుంటూ వెళ్ళామే అనుకోండి అద్భుతంగా ఉంటాయనే చెప్పాలి అని కూడా పండితులు అంటు అంటున్నారు. ఏమిటంటేనండి, కొంతమంది బీరువాలు ఇలా తెరవంగానే ఒకలాంటి వాసన అనేది వస్తుంటుంది. ఇది ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, కొత్త బట్టలు ఉతుకుడు ఎందుకండి అని లోపల పెడుతూ ఉంటారు. అలా అస్సలు పెట్టకండి. అంతేకాకుండా బీరువా ఒక రకంగా మూసేసి ఉంచటంతో గాలి ఆడక కూడా ఒక రకమైన వాసన వస్తుంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు అండి కలరా ఉండలు వేసుకుంటూ, లవంగాలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా బట్టల మధ్యలో పెట్టుకుంటూ యాలకుల్ని పెట్టుకుంటూ ఉన్నారనుకోండి మంచి సువాసన అనేది వస్తుంది. అంతేకాకుండా అండి మంచిగా ఏమన్నా స్ప్రే లాంటివి కానీ అవి కానీ ఏమన్నా ఉంటే అప్పుడప్పుడు బీరువా తీసి చక్కగా కొట్టేసుకొని ఉంచండి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే లక్ష్మి స్థిర నివాసం చేస్తుంది, డబ్బులు అనేవి మీకు ఖర్చు అవ్వకుండా ఉంటాయి అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి ఇంకొక విషయం, లాకర్ లోపల ఒక చిన్నది lakshmi devi యొక్క మీరు స్టిక్కర్ని అతికించుకుంటే ఇంకా మంచిది అని కూడా పండితులు అంటున్నారు. ఆ lakshmi devi పటం ఏ విధంగా ఉండాలంటే గజలక్ష్మిది అయితే బాగుంటుందండి. అటు ఇటు తొండాలెత్తి ఆ ఏనుగు ఈమెకి అభిషేకం చేస్తున్నటువంటి ఒక పటం అయితే చాలా మంచిది అని పండితులు అంటున్నారు. lakshmi devi చక్కగా కూర్చొని ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. గజలక్ష్మి ఫోటోని తీసుకొని అల్మార్ లాకర్లో పెట్టుకున్నారా అంటే ఇంకా చూడండి మిమ్మల్ని ఎవ్వరు ఆపలేరు, అపర కుబేరులు అవుతారు అని కూడా పండితులు అంటున్నారు. చాలామంది ఏమిటంటేనండి బీరువా పక్కన స్థలం ఉంది కదా అని చెప్పేసి చీపురు కట్టను తీసుకొని దానికి ఆనిచ్చి పెడుతూ ఉంటారు. మనం గది ఊడ్చేటప్పుడు కూడా పొరపాటున కూడా చీపురిని బీరువాకి తగిలించకూడదు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే lakshmi devi కాబట్టి బీరువా అనేది అని పండితులు చెప్తున్నారు. చాలామంది అండి బీరువాలో బట్టలు కిక్కిరిసి పెట్టేసి ఏం చేస్తుంటారంటే బీరువాని తలుపుల రెక్కల్ని సరిగ్గా ముయ్యరండి. అలా ముయ్యకుండా ఉంచకూడదు. ఎప్పుడే కానీ ఆ బీరువాలో మనం డబ్బులు ఉంచినా ఉంచకపోయినా ఉత్తి బట్టలే పెట్టుకున్నా కూడా అండి మనం బీరువా రెక్కల్ని కంప్లీట్గా మూసేసి ఉంచాలని పండితులు అంటున్నారు. ఎందుకంటే అలా సగం సగం తెరిచి ఉంచటం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది లోపలికి వస్తుందని కూడా పండితులు చెప్తున్నారు. ఈ బీరువా దగ్గరండి చేసే పరిహారాలంటే ఎక్కువగా ధనాన్ని నిలిపి ఆకర్షించే బాగా డబ్బుని పెంచే ఉపాయాలుగా పరిగణిస్తారనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏంటంటే శుక్రవారం రోజు లేదా గురువారం బ్రహ్మ ముహూర్తం లేదా సూర్యోదయం ముందండి ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి, వెండి లేదా రాగి నాణం లేకపోతే శుభ్రమైన ఒక రూపాయి నాణ్యం తీసుకోండి, ఒక కుంకుమ. అలాగే ఏం చేస్తారంటే ముందుగా మీరు బీరువా బయట లోపల బాగా శుభ్రం చేసి ప్రత్యేకంగా ఉత్తర దిశ వైపు బీరువా తలుపులు ఉంటే మంచిదండి. ఈ వస్త్రాన్ని చిన్న ఎర్రని వస్త్రాన్ని మడిచి అందులో బీరువా లోపల ఒక మూలలో ఉంచాలండి. ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని తర్వాత ఈ పసుపు వస్త్రాన్ని తీసుకొని ఏం చేస్తారంటే కుంకుమ చల్లి నాణాన్ని పెట్టాలి. దానిపై ఏం చేస్తారు, ఈ ఎర్ర వస్త్రం పెట్టాలి. ఏది పసుపు వస్త్రం తీసుకొని దాని మీద అన్నమాట కుంకుమ చల్లి నాణాన్ని పెట్టి దాని మీద ఒక ఎర్ర వస్త్రాన్ని మడత పెట్టి పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఇరవై ఒక్కసార్లు ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని జపం చేయాలండి. ఆ తర్వాత తలుపును మూసేయాలి. ఈ వస్తువుల్ని మీరు సంవత్సరం పాటు అలాగే ఉంచాలి. అలా ఉంచటం వల్ల బీరువాలో ఉన్న ధనం బయటకు అనవసరంగా వెళ్ళిపోవటం తగ్గుతుంది. అకస్మాత్తుగా వచ్చే ఖర్చులన్నీ తగ్గుతాయి. కొత్తగా ఆదాయ లాభాలు, వ్యాపారంలో అవకాశాలు వస్తాయి. మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాన్ని మీరు చక్కగా పొందుతారు అని కూడా పండితులు చెప్తున్నారు.